MYSTIQ VIBRATION NUMEROLOGY నక్షత్ర క్రమంలో మరో అద్భుతమైన నక్షత్రం అనురాధ. ఎవరు ఏమన్నప్పటికీ అనురాధ అనురాధే, సర్వగుణ సంపన్నం అంటారండి. వీళ్ళ తెలివితేటలకి ఎవ్వరూ ఆనరు, ఆనరండి. అది మంచితనంలో అయినా సరే, చెడ్డగా అయినా సరే. వీళ్ళు కనుక కక్ష సాధించాలి అనుకుంటే ప్రపంచంలో సునామీ కూడా తక్కువే, ఈవెన్ ఆటమ్ బాంబ్స్ కూడా తక్కువే. వీళ్ళు మనల్ని బాధ పెట్టాలి అంటే నైట్రోజన్ గ్యాస్ లాంటి వాళ్ళు. వాళ్ళ జోలికి వెళ్ళొద్దని నేను అంటలేదండి, వాళ్ళని బాధ పెట్టలేము. చాలా మటుకు చాలా బాగుంటారండి, హెల్ప్ఫుల్గా ఉంటారు, జెన్యున్గా ఉంటారు. కానీ వాళ్ళకి ఏదన్నా ఎదురు దెబ్బ తగిలితే వీళ్ళు మార్పు ఎలా తీసుకుంటారంటే కక్ష సాధిస్తారండి. తప్పే ఉందండి, దెబ్బ తిన్నవాడికి తెలుస్తుందండి అవతల వాడిని ఎలా దెబ్బ కొట్టాలో, అంతవరకు వాడికి ఏం తెలియదు కదా. సో ఇలా తయారు చేసేది ఏది? సొసైటీ. అనురాధ వాళ్ళతోటి ఇదొక్కటేనండి, చక్కగా ఉంటారు. అనురాధ వాళ్ళని ఇట్టే గుర్తుపట్టచ్చండి. వాక్చాతుర్యం మామూలుగా ఉండదండి, అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే మామూలుగా ఉండరు. అది కాకుండా ఒక్కొక్కసారి ఒక్కొక్క అనురాధ నక్షత్రం అమ్మాయి కనుక ఇంట్లో పుడితే ధనం ఇబ్బడి ముబ్బడిగా కలిసి వచ్చేస్తుంది. మళ్ళీ ఆ అమ్మాయికి వివాహమై వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఖచ్చితంగా ప్రాబ్లం వస్తుంది. అనురాధలో స్పెషాలిటీ ఇదండి. ఎవరైనా సరే అనురాధ నక్షత్రం ఉన్న అమ్మాయిని వివాహం చేసుకోవడానికి సంకోచించొద్దండి, ప్రాణం ఇచ్చి పెడుతుంది. అదే కనుక మీరు కనుక సరిగ్గా లేకపోతే మీ ప్రాణాలకి నేను గ్యారంటీ ఇవ్వను సుమా, ఎందుకంటే మీరేగా తప్పు చేసింది. వెరీ వెరీ పవర్ఫుల్ అండి, అంటే స్టార్స్లో చాలా పవర్ఫుల్ అనురాధ. పేరు అనురాధ, ఇందులో రాధ కూడా ఉంది, అంటే ఇష్టపడి వివాహం చేసుకోవటం కూడా కనపడుతుంది. అనూహ్యమైనటువంటి మార్పులు ఉంటాయండి వాళ్ళ ఆలోచన విధానాల్లో. ఇది అనురాధ అర్థం. సో అనురాధలో జనరల్గా 4 పాదాలు ఉన్నాయి. 4 ఇచ్చారు కదండి, నా, నీ, ను, నే. నా, నీ, ను. ఇందులో ఒకటి గుర్తుపెట్టుకుందామండి. ఇక్కడ నాకి దీర్ఘం అంటే నా నుంచి నహా వరకు ఒకటే, అర్థమైంది కదండి. సో నా పెట్టినా, నీ పెట్టినా, నువ్వు పెట్టినా అనురాధకే వచ్చేస్తుందన్నమాట. మిగిలిన వాటిల్లో ఎక్కడా లేనటువంటి సౌలభ్యం, సౌకర్యం కూడా మనకి అనురాధలో కనబడుతుంది. వీళ్ళున్నారు చూడండి, అబ్బాయి కనుక అనురాధ నక్షత్రంలో పుడితే ఖచ్చితంగా ఆటోమొబైల్ కానీ, మెకానికల్ ఇంజనీరింగ్ కానీ, కంప్యూటర్ దాంట్లో కానీ బ్రహ్మాండంగా వెళ్తాడు. ఇదే అనురాధ నక్షత్రంలో పుట్టిన వ్యక్తి బ్రహ్మాండమైన యాక్టర్ కూడా కావచ్చు, తప్పేం లేదు. ఆర్ట్స్ అంటే విపరీతమైన ఇంట్రెస్ట్ ఉంటుంది, బట్ డేట్ ఆఫ్ బర్త్ మనకి సహకరించాలి. నెక్స్ట్ సినిమాల వైపు వెళ్ళే వాళ్ళల్లో అనురాధ వాళ్ళు ఎక్కువ ఉంటారండి.
చక్కగా ఉంటారు. వీళ్ళ ఆరోగ్యం కూడా అద్భుతం అండి. పెద్ద పెద్ద రోగాలు ఏమీ రావు. అందరినీ బాధించే జలుబు ఇలాంటివి వీళ్ళకి ఏమీ పనికిరావండి. అయితే అనురాధకి నాతోనే పెట్టాలా? ఈ అనురాధ నక్షత్రం ఉన్నటువంటి 24 గంటల్లో పవర్ఫుల్ టైంలో కనుక అనురాధ నక్షత్రంలో శిశువు జననం జరిగితే నాతో పెడదాము. లేదనుకోండి, జననం జరిగిన కాలానికి ఏ నెంబర్ అయితే యాక్టివేట్ అవుతుందో ఆ నెంబర్కి తగ్గ అక్షరంలో పెట్టాలి, అంతే కదండి. ఇప్పుడు చూడండి, నర్మద అనురాధ నక్షత్రం, నరేష్ అనురాధ నక్షత్రం, నాగేశ్వరరావు అనురాధ, లెక్క వేయాలి తప్పదండి. నగేష్. ఇలాగా మీరు నాతో ఎవరైనా పేరు చెప్తే టక్కును గుర్తుపట్టేటటువంటి నక్షత్రం ఏంటండి? అనురాధ. అయితే వీళ్ళని రెచ్చగొట్టడం ఈజీ, వీళ్ళతో పని చేయించుకోవడం ఈజీ, వీళ్ళతో సహాయం పొందటం ఈజీ. మనం మాట తప్పితే ఏమందామండి, ప్రపంచంలో అతి కిరాతకమైన వ్యక్తులు ఎవరన్నా ఉంటే వాళ్ళు కూడా వీళ్ళ ముందు పనికిరారు. అంటే వీళ్ళు దెబ్బ తినకూడదు. వీళ్ళు మంచితో ఎంత ప్రాణం పెడతారో, మీరు కాదు అని అనుకుంటే, వద్దు అని అనుకుంటే ఆ స్థానంలో తల్లిదండ్రులున్న లైఫ్లో మళ్ళీ మాట్లాడరండి. ఇది వీళ్ళ ఆత్మవిశ్వాసం అందామా, దెబ్బ తగిలితే ఓర్చుకోలేని తత్వం అందామా? పావురాయిలా ప్రశాంతంగా ఉంటారండి వీళ్ళు. దెబ్బ కొడితే మాత్రం ముక్కుతో పొడిచి పొడిచి మిమ్మల్ని బాధ పెడతారు. వండర్ఫుల్ లెటర్స్ వస్తాయండి అనురాధ నక్షత్రానికి. కేవలం నా అనే కాల్సమా చెప్పాను కదండి, జన్మించిన కాలానికి ఆ నిమిషానికి ఒక అద్భుతమైన అక్షరం ఉంటే అనురాధకి ఇచ్చేద్దామండి. నక్షత్రం కాదని పేరు పెట్టుకోవడం ఎంతవరకు సబబు అంటే, మీరు నక్షత్రంతో పేరు అడిగితే డెడ్ ఈజీ. కానీ సమయానికి ఆ నక్షత్రంలో ఆ టైంకి ఆ సెకండ్కి పేరు ఇవ్వటం కతిమిత్స. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.